మా సీఎం మంచోడు, అందుకే మీరు పదిహేను నెలలుగా ప్రశాంతంగా ఉన్నారు. ముప్పై ఎవరు మా రాజగోపాలం సారు.
సారు ఏందయ్యా ఆయన అనేది ఏమంటుండు?
మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచోడు కాబట్టి ఆయన మంచితనం వల్లే బీఆర్ఎస్ పార్టీ మంచిగా ఉంది, లేకపోతే ఈ పార్టీకి ఎట్లా ఉండదు.
జల్ల ఒకసారి చూపారా సార్? చూస్తే వామ మళ్ళీ ఓకురు నాయనా, వాళ్ళు ఇట్లా చేస్తారా అనేది అనేది తెలుస్తుంది రాజ్యానికి. ఒకసారి చెప్పి సారు, వాళ్ళకు వీళ్ళకి తెలిస్తే మీ ఇద్దరు పంతానం ఏందో ప్రజలకు అర్థమవుతుంది. ప్రజలు కూడా మీ జోలికి రాకుండా కూడా విన్నావా? మీకు ఓట్లు వేయకుండా బంద్ అవుతారు. ఒకసారి చూపి ఎట్ట ఎట్టుంటుందో. ఎందుకు సార్ ఈ రెచ్చగొట్టే మాటలు? వాళ్ళని మీరు తిట్టా, మీరు వాళ్ళు మిమ్మల్ని తిట్టా, మీ ఇద్దరు ముచ్చట మేమేనా? మా ప్రజలు అయినా మా ప్రజలకు ఒరిగింది ఏందో చెప్పురి అజ్జప్ప అంటున్నా నేను. సంవత్సరంన్నర కాలం అయ్యింది, ఒక్కటి గతి లేదు. ఉతబస్ ప్రియ అని చెప్పి ఆ బస్సులో పోతే ఆడోళ్ళ కొట్లాట కాదు, నెత్తెడికలు విక్కొని గాజులు వడగొట్టుకొని జాకెట్లు చెప్పుకుంటారు రవికెలు. అబా బాబా సిగ్గిపోతుంది. బస్సు ఫ్రీ బస్సు ఫ్రీ అని చెప్పి మొ ఆడోళ్ళకి ఫ్రీ అని చెప్పి మొగోళ్ళకి డబల్ చేస్తారు. ఎనభై రూపాయలు ఉంటుందా సౌటుపల కాడికి? ఎల్బీనగరంలో దిగితే ఎనభై, ఉత్త నలభై రూపాయల టికెట్కి ఎనభై అయింది.
ఎనభై అయింది. అవు అవును.
ఇది ఎవరికి చెప్పాలి?
మళ్ళీ
ఎవడనాలి ఇది? నా ప్రజలకు ఏమెరక ఏమెరక బస్సులు ఎక్కినప్పుడు తిట్టుకుంటారు, ఊరుకోకనే తిట్టుకొని పోతులు వస్తారు.
అవు
మళ్ళీ రేపు రెండో మూడో ఇష్టం మళ్ళీ గుద్దుతారు మీకే. మాది కూడా ఉంది తప్పు చాలా. మా ప్రజలకు ఏం తెలుస్తుంది ఇక చెప్తున్నాం. అందుకనే అయ్యా ప్రజలారా, రెండు మూడు వేలకు రెండు మూడు వేలకు ఆశపడి సాటంగా పోయి బ్రోకర్ గాళ్ళు ఊళ్ళల్లో ఉంటారుగా కొంతమంది దళారులు, వాళ్ళు చెప్తే గుద్దినందుకు మనకు ఈ పని. మన పిల్లల జీవితంలో మచ్చే, మన జీవితంలో మచ్చే. మళ్ళీ నాకు వస్తలేదు ఇరవై ఐదు వందలు ఎట్టొస్తాయి? ఇచ్చగా తీసుకొచ్చి తలుపు సాటుకో. ఎందుకు ఇస్తా నేను? రేవంత్ రెడ్డి పాట అది. నీకు ఎందుకు ఇవ్వాలి ఇరవై ఐదు వందలు? నీకెందుకు వేయాలి రైతు భరోసా? ఊరికనే వేసినావా? నేను పైసలు పంపిస్తే ఇంటికాడ మా వాళ్ళు వంచలే, మీరు తీసుకోలే. అట్లా అలా కథ అది. అది కూడా అర్థం చేసుకోవాలి మనం, ఊరికనే కాదు. అర్థం చేసుకోక ఊరికనే ఏ వీడు ఇట్లా ఆడు అట్లా వాళ్ళని తిడితే ఏమొస్తుంది? పాపం మస్తు మంచోళ్ళు వాళ్ళు. రేవంత్ రెడ్డి సార్ మస్తు మంచోడు, ఆయన కడుపు చల్లగుండా. కేటీఆర్ సార్ కేసీఆర్ సార్లు మస్తు మంచోళ్ళు, వాళ్ళ కడుపు చల్లగుండా వాళ్ళకి దండం పెట్టాలి. ఎందుకు? వాళ్ళ రాజ్యం కోసం ఏమేం చేయాలో చేసిరాళ్ళు. నువ్వు బొక్క బొర్ర పడ్డావు వాళ్ళ రాజ్యంలో, బొక్క బొర్ర పడి వాళ్ళని తిట్టేది ఎక్కడిది? ఆ తెలివి నీకు లేదా? చెప్పు నాకు.
మనగా వెనకంగా తిరుగుతావుగా, మా సారాన్ని గుద్దుకుంటావుగా, అన్నగా జాడిస్తే ఇంట్లోకి వస్తావు, వీళ్ళు దానగా అండకు పోతావు. ఇదేగా నీ పని. ఇది బతకంటరా? పూటకో పాటి మాడే బతికేనా అంటున్నా. ఈడు దాంతో ఇంట్లో ఉన్న అన్ని రోజులు ఇంట్లో ఉంటావు, ఈడు జారుతానే మళ్ళీ అండకు పోతావు, ఆడు జారుతానే మళ్ళీ అండకు వస్తావు. నీ బతుకుకు ఎన్ని పార్టీలు మారుతావు? ఏమనంటే ప్రజల కోసం. ప్రజల కోసమా? ప్రజల కోసం మారి ఒక్క ప్రజలకు ఏమేం చేసినావు? ఒక్క పది పనులు చెప్పు. ప్రజలకు మంచి చేసి నువ్వు కట్టుకున్నటువంటి ఇల్లు ప్రజలకు ఒక్కరికి చెప్పు, ఎవరికి కట్టించినావు? నువ్వు కట్టుకున్నటువంటి దళారుగా ఎందుకు మాట్లాడతారు ఈ మాటలు? ప్రజలను తాకట్టు పెడతారు గారన్న ఆయన. దొరకప్ప చెప్తారు, రెడ్డి కప్ప చెప్తారు మీరు. నువ్వు అదే మంచి ఇల్లు కట్టుకుంటివి, డబల్ వేస్తివి కింద మీద, ఇంటి ముందర కారు పెడుతీవి. ఏమనంటే ప్రజల కోసం మారినా నేను, లేకపోతే హే నేనెందుకు మారతా? ప్రజలే నా నా పానం. మరి ప్రజలే నా పానమైనట్టు నీ ఇల్లు లెక్క వాళ్ళకెందుకు లేదు? నీ ఇంటి ముందర కారు లెక్క ఆయనకెందుకు లేదు? నీ పారు కూడా లెక్క ఆయనకెందుకు లేదు? ఇది చెప్పవు. అందరికంటే ఇయ్యలేవు వాత. ఓ పది మంది కన్నా, ఊరు మొత్తానికి పది మంది కన్నా, పది మందికి వద్దా నీ వెనకంగా తిరుగుతోని కన్నా. ఎవరికి చెప్తారు ఈ మాటలు? ఎవడు నమ్ముతాడు? లంగలు లత్కూర్లు అయ్యారు. పాపం తిరిగి తిరిగి మిమ్మల్ని నమ్ముకొని విచారుగాలు అయిపోయారు. అందుకనే అయ్యా పాపం వస్తే నేను ఇచ్చనే తిడతా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతానట, ఊరు అచ్చిపాటు రాదట. విన్నావా? నేను ఉన్నది ఉన్నట్టే తిడతా. తాతనగా సిగ్గి రావాలంటే ఒకసారి తిట్టాలి. ఇక తెలుగు మనది ఇక స్వచ్ఛంగా ఉంటుంది, తెలిసేదే ఉంది. ఇట్ట అయితేనే మీకు అర్థమవుతుంది అని చెప్తున్నా అంతే, వేరేది ఏం లేదు ఇక్కడ. ఓ అది కథ.
ఇది ఇక సార్ అన్నాడుగా, ఇప్పుడు ఇక మా సీఎం మంచోడు అని చెప్పేసి అన్నాడుగా, ఇక మీ మీరు మంచోళ్ళు కాబట్టి పదిహేను నెలలుగా ప్రశాంతంగా ఉన్నారు అని చెప్పేసి మాట్లాడి దిగంగానే ఎమ్మటే హరీష్ రావు లేచి కంగ్రాచులేషన్స్ రాజగోపాల్ రెడ్డి, నీకు హోంమంత్రి పక్కా ఇస్తారన్నాడు.
ఏమన్నాడు? పొగిడిండుగా మరి అది ఇస్తాడేమో. అట్లా అనకపోతే ఇప్పుడు ఈయన రేవంత్ అది ఓన్లీ రాజగోపాల్ రెడ్డి సార్ ఏమనుకుంటున్నావు? ఆయనకు అంగు వస్తే అంగు మళ్ళా తెలుసుగా, లేకపోతే ఇంకో మళ్ళా. ఆయన సారథి తెలియంది ఏముంది ముచ్చట, సారు ముచ్చట తెలియంది ఏముందా అంటున్నా. వైఆర్ రాజగోపాల్ రెడ్డి అభిమానులు సారథి చూడు ఎంత ముద్దుగుందో. సారే రేవంత్ రెడ్డిని బ్లాక్ మెయిలర్ అంటాడు, చీటర్ అంటాడు, నోటి కేసు ఓటు నోటి కేసులు అంటాడు. ఎన్ని వీడియోలు ఉన్నాయి చూపియానా ఏనా బయటికి అన్నాడుగా. మళ్ళీ ఇప్పుడు మా సీఎం మంచోడు అన్నాడు.
అంటే తిట్టేది నువ్వే, నువ్వు తిట్టినప్పుడు మేమందరం మళ్ళీ సీఎం తిట్టాలి, మళ్ళీ నువ్వు మంచోడు అన్నావుగా, మళ్ళీ ఇప్పుడు మేమందరం మంచోళ్ళం అనాలి. ఈ సంది కనిపెట్టి ఆయన ఏమన్నాడు, హరీష్ రావు అగ్గిపెట్టి రావా, హరీష్ రావా, హరీష్ రావు అగ్గిపెట్టి రావు, ఆయన పేరు పెట్టాక వాడు బోకర్గాడు, ఆయనకు పేరు పెట్టారు అగ్గిపెట్టి రావని,
హరీష్ రావు. పేరు పేరు పెట్టి మళ్ళీ అనకాడికి
పేరు పెట్టారు మళ్ళీ వాళ్ళ కాడికి పోయినాడు. అగ్గిపెట్టి రావు హరీష్ రావు. ఆయన ఏమన్నాడు, నీకు దాని
కంగ్రాచులేషన్స్, ఇక నీకు హోంమంత్రి పక్కా ఇస్తారులే.
ఆగా చూసుకో, ఎందుకంటే ఆయనదేంది ఇది పొగిడినావుగా నువ్వు మా రేవంత్ మస్తు మంచోడని అన్నందుకన్నా ఇస్తాడేమో కంగ్రాచులేషన్ అని ముందే చెప్పిండు. మరి అది వస్తుంది ముందర మురిసిన మాట పండుగ గుర్తెరగలేదట, దస్స మురిసిందట, ఒకటే మురుసుడు మామూలుగా ముప్పుతలేదట అన్నట్టు మురిసిందట. మా అత్త వస్తుందేమో మంచిగా ఉంటుంది, మా అత్త చస్తే ఆ పండుగ కాలమ్మ చచ్చిపోయిందట వాళ్ళ ఇంటికాడ.
ఓరి కథ
ఇదావా
అసలు.
కథ ఎట్టుంది?
అయ్యో.
ముందర మురిసినామా పండుగ గుర్తు నాడు దసరా పండుగ వస్తుందేమో మంచిగా సద్దరు బూరెలు చేసుకొని తిందాం అనుకుందట. పండుగను చూసి బూరెలు చేసుకొని తినొచ్చు మంచిగా ఇక అని మురిసిందట. బాగానే రెండు మూడు చీరలు పట్టించుకొచ్చిందట. పుట్టుకున్న సాగు కబర్ వచ్చింది.
అయిపోయా.
అందుకనే ముందర మురిసినామంట పండుగ గుర్తెదరు అన్నట్టు, అయ్యా నీకు హోంమంత్రి వస్తుందో మీదేమే రాజ్యం వస్తుందా అని నీకెందుకు సార్ నాకు డౌట్ ఉంది, నాకెందుకు డౌట్?
ఏందది?
రాజ్యమే వాళ్ళదా, రెడ్డి రాజ్యమేనా, మీరు రేవంత్ రెడ్డేనా, మీ కులపోడేనా, మీ చుట్టమేనా మాట? నీకు హోంమంత్రి వస్తుందా రాదా అని ఎట్లా అనుకుంటున్నాయినా?
వస్తారా రాదా అంటే మరి వాళ్ళదో లెక్కుంది. ఇప్పటికే ఇంతమంది రెడ్డిలు రా నాయన. మరి అలా అన్న వాళ్ళ అన్ననే ఉండే మంత్రి పదవి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండే, మరి ఇంకో రెడ్డికి ఎందుకు అన్నట్టు.
అయితే అయితే ఇంకా బలం ఎక్కువ అవుతుంది ఇచ్చుకుంటే. మీదేనా రాజ్యం, మీకు వస్తుంది, బాధపడకు రేవంత్ సార్, రాజగోపాలం సారు.
అంటే పక్కా ఇస్తారంట ఇక
ఏ నీకు వస్తుంది, నేను చెప్తున్నా వస్తుంది.
అంతే.
అమ్మ మీరు మీరు ఒకటి మీకు వస్తుంది, ఏదో లొల్లి ఆట పెడుతున్నారు అట్లా, ఎవరికి రావాలో మీకే వస్తుంది, నువ్వేం బాధపడకు. నువ్వు దబ్బున నోరు దారేవు రేవంత్ రేవని అనేవు రాకుండా పోగల, ఏమనకు ఇప్పుడే అనకు. అప్పుడు అంటే అన్నవు అయిపోయింది, తిట్టినావు అప్పుడు, కానీ ఇప్పుడు అనకు.